నమస్తే, B5 ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ రఘునాథపల్లి మండలంలోని లక్ష్మీ తండా పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల సంబరాలు అనుకుంటూ కొంతమంది చేస్తుంటే, ఇందిరమ్మ ఇండ్లు రాకుండా పరిశాన్ అవుతున్న వారు కొంతమంది. నిరుపేదలైనటువంటి ప్రజల కోసం ఇందిరమ్మ ఇళ్ళ పథకం చేపట్టినటువంటి ప్రభుత్వం లబ్ధిదారులకు, అసలైన లబ్ధిదారులకు ఇల్లు చేర్చకపోవడంతో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వ్యక్తిగత స్వార్థాలతో రాజకీయ నాయకులతో అనేక ఇబ్బందులు పడుతూ వారి వారి అనుగుణం ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇవ్వడం అనేది జరుగుతుంది అనేది కొంతమంది ఆరోపణ. మనం అందుకే జనగాం జిల్లా రఘునాథపల్లి మండలంలోని లక్ష్మీ తండలో మనం ఇక్కడ ఉండడం జరిగింది. అక్కడ వారి బాధితులు ఏమంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం, B5 news పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన ఇందిరమ్మ ఇండ్లు కార్యక్రమాన్ని నిరుపేదలకు ఇవ్వాలని పైనుంచి మనకు గైడ్లైన్స్ ఉన్నది ప్రకారం స్థానిక ఎంపీఓ గారు మరియు స్థానిక మన గ్రామ పెద్దలందరూ సమక్షంలో జరగాల్సిన ఈ కార్యక్రమం. అయితే ఇది గత ప్రభుత్వం ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పథకం ద్వారా ఇద్దామని అనుకున్నారు. కానీ ఈసారి మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనం మార్పు కోరే విధంగా మనం మార్పును మనం చూద్దామని ఈసారి మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మనం గత ప్రభుత్వాన్ని మనం విరమించుకొని ఈ ప్రభుత్వాన్ని మనం ఈరోజు తెచ్చుకున్నాం. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ఇందిరమ్మ ఇండ్లు సమక్షంలో ఈ ఇందిరమ్మ గ్రామ కమిటీ మెంబర్ అనేది ఒకటి దీనికి సంబంధించిన చేయడం సర్పంచ్ సమక్షంలో చేయడం జరిగింది. సో దీనికి గాను గ్రామ సర్పంచ్ మరియు వార్డు మెంబరు అందరూ కలిసి మరి గ్రామ సభను ఏర్పాటు చేసి ఇది అందరూ ప్రజల సమక్షాన నిర్ణయించడం జరిగింది. అయితే ఇందులో నిరుపేదలైన వాస్తవ్యులు అర్హత ఉండి వాళ్ళకు ఎలాంటి గూడు గుడ్డ ఇల్లు లేని వాళ్ళను, నిరుపేదలైన వాళ్ళను పరిశీలించి, ఇంటింటికి పరిశీలించి వాళ్ళకు అర్హులైన వారిని మరి ఈ ప్రభుత్వం నిరుపేదలను ఇండ్ల కార్యక్రమాన్ని పంచడం అనేది చాలా హర్షణీయమైన అంశం. అయితే ఇది ఈ గ్రామ ఇందిరమ్మ ఇండ్ల సంబంధించిన కమిటీ మెంబర్స్ తరపున ఇది సెలక్షన్ చేయడం అనేది మంచి నిర్ణయం. కానీ ఇది ఓన్లీ నాయకులు ఎవరైతే గ్రామ కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ కుటుంబాల ప్రలోభేతం వాళ్ళకే చెందే విధంగా వాళ్ళు ఈసారి వాళ్ళు వాళ్ళ వాళ్ళ తరపున వాళ్ళు రాసుకోవడం జరిగింది.
రాసుకోవడం జరిగింది. రాసుకోవడం
వాళ్ళ పేర్లను రాసుకోవడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తరపుననే. ఇది నిరుపేదలైన వాస్తవులైన వారికి మాత్రం చెందడం లేదు. ఇది ఎలాంటి దీనికి సంబంధించిన ప్రస్తావన అనేది లేదు.
ఎంపీడీఓ గారు, మండల
ఇది ఏ మండల ఏ ఎంపీడీ ఆఫీసర్ అడిగినా కూడా వినతి పత్రం ఇచ్చినా కూడా ఇది పైనుండి రావాలి బాబు, పైనుండి వచ్చిన లిస్టు ఇది, స్థానిక మీ గ్రామ సర్పంచ్ వాళ్ళు నిర్ణయించిన మేరకు ఈ లిస్టు మేము పైన జారీ చేయడం అయింది, ఇదే ఫైనల్ అని అంటారు.
ఇయ్యారు,
ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా మీ గ్రామ కమిటీ ఇందిరమ్మ ఇండ్ల సంబంధించిన కమిటీ మేరకు నిర్ణయం జరగడం ఇది తుది నిర్ణయం అని కలెక్టర్ కూడా వినతి పత్రం ఇచ్చినా కూడా ఎలాంటి స్పందన ప్రతిస్పందన లేదు.
కలెక్టర్ కూడా ఇయ్యారు.
మాకు ఎలాంటి న్యాయం జరగటం లేదు. ఇది ఇండ్లకు సంబంధించింది ఓన్లీ నిరుపేదలక ఉన్నోళ్ళకి ఇస్తారా?
కాంగ్రెస్ కమిటీ
కాంగ్రెస్ కమిటీ వాళ్ళ నాయకులకు వాళ్ళు వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. ఇది వాస్తవులైన నిరుపేదలకు మాత్రం చెందడం లేదు.
వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళే తీసుకున్నారు.
మరి ఇది పేదోళ్ళకి ఇచ్చిరా, మరి ఉన్నోళ్ళకి ఇచ్చిరా ఈ పథకం అనేది ఎందుకని అనుకుంటే అడిగితే వాళ్ళు మా పార్టీ, మా కార్యకర్తలు, మా జెండా మేమే మోసుకుంటాం, ఎప్పుడైనా మంచి చెడు మేమే మా కార్యకర్తల నుంచి మాకు మేమే తీసుకుంటాం, ఈఎం బాజాప్తా మేమే తీసుకుంటాం అనేది చెప్పడం జరుగుతుంది.
ఎందుకని అడిగితే వాళ్ళే అడిగితే మా పార్టీ మాదే, మా ఇష్టం, మేమే తీసుకుంటాం, మాకు ఇయ్యము అని చెప్పడం
మేము మా గోడును స్థానిక ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇచ్చినా, మా గోడును వెళ్ళబుచ్చుకున్న స్థానిక మన కలెక్టర్ గారికి కూడా గ్రీవెన్షియల్లో కూడా పెట్టినా కూడా దీనికి ఎలాంటి స్పందన లేదు. బట్ దయచేసి ఇప్పటికైనా స్థానిక స్పెషల్ ఆఫీసర్, ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ ఎప్పుడు వచ్చిర్రు, ఎప్పుడు ఎంక్వైరీ చేసిర్రు అనేది ఎలాంటి మన చుట్టుపక్కల గ్రామాల్లో అడిగి చూస్తే, మా ఫ్రెండ్స్ సర్కిల్ అడిగి చూస్తే వాళ్ళు స్టార్టింగ్ చేపిస్తారు ముందు రోజు.
వాళ్ళ సొంత నిర్ణయం తీసుకుని రాయడానికి
సొంత నిర్ణయాలు ప్రలోభేతం మాత్రం చేయడం లేదు. బట్ ఎలాంటి నిర్ణయం అనేది దీనికి కరెక్ట్గా రావడం లేదు. అయితే స్పెషల్ ఆఫీసర్ అనేది ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు ఎంక్వైరీ చేసుకున్నారు అనేది మాకు ఇంతవరకు సమాచారం లేదు, ఎలాంటి సమాచారం లేదు. స్థానిక కార్యదర్శి మేడం కూడా, గ్రామ సెక్రటరీ మేడం కూడా అడిగినాం. సో ఆ మేడం అంటున్నారు మాకు కూడా ఎలాంటి స్పందన లేదు, మాకు ఎలాంటి సమాచారం లేదు.
కనాచే కనాజార్కు మాలి.
ఓన్లీ ఇళ్ళకి సంబంధించిన మాత్రం, ఓన్లీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన గ్రామ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఫైనల్ నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళ చేతిలోనే ఇది పని, ఎలాంటి మేము ఇన్వాల్వ్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు తుది నిర్ణయం మాత్రం వాళ్ళే తీసుకుంటారు. సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తరఫున కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది వాస్తవాలైన నిరుపేదలకు మాత్రం ఇది చెందడం లేదు. దీనికి పరిష్కారం వెంటనే మీరు తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. Thank you.
దయచేసి మన ఉన్న ప్రభుత్వానికి నమస్కరించి చెప్పడం జరిగింది మా గ్రామ సమస్యలు సార్.
ఎందుకంటే వెనుకబడ్డ పేదవాళ్లకు, వెనుకబడ్డ కుటుంబాలకు, లేని వాళ్లకు ఆదుకుంటుంది అని ప్రభుత్వం పైనుంచి ఆర్డర్లు వస్తున్నాయి, పైనుంచి ఆర్డర్స్ వస్తున్నాయి సార్. కానీ మధ్యవర్తి రాజకీయ నాయకులు చేయబట్టి ఈ నంబర్లు ఎవరెవరు ఉన్నారో నలుగురు ఐదుగురు ఎవరిని మా గ్రామ ప్రజలకు ఎవరిని తెలియకుండా వాళ్ళు రాజకీయ నాయకులు, ఆయన మాజీ సర్పంచ్ అందులో ఉన్న నంబరు, అలా మాది ఎంపీటీసీ అలా ఉన్న నంబర్లు, వాళ్ళు అనుకూలంగా మనుషులే, వాళ్ళ రాజకీయ సంబంధించిన మనుషులే, వాళ్ళ అనుకూల మనుషులకే వాళ్ళకే అవకాశాలు జరుగుతున్నాయి. వెనుకబడ్డ పేద కుటుంబాలకు మాత్రం న్యాయం జరగడం లేదు. ఒకటి. రెండోది, ఏ సమస్య అయినా మన ప్రభుత్వం మనకి ఇచ్చేది ఏంటంటే వెనుకబడ్డ వాళ్ళకే ముందుకు తీసుకురావాలని ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ ఇక్కడ ఉన్న రాజకీయాలన్నీ చేసి వాళ్ళ కుటుంబ సమస్యలు ఉన్న వాళ్ళకే వాళ్ళ వాళ్ళ వరకే ఆదుకునే పరిస్థితి చేస్తున్నారు. కేవలం ఇప్పుడు 10, 14, 15 మంది వచ్చింది. అందులో 10, 15 మంది వచ్చినా కానీ ఆ 10, 15 మందిలో ఒక్కోళ్ళకే ఇద్దరికే జర వెనుకబడ్డ వాళ్ళకే అవకాశం ఇచ్చిండ్రు. మిగతా వాళ్ళు మాత్రం 1 ఎకరం నుంచి 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల ఆదాయం ఉన్నవాళ్ళు, ఆస్తి ఉన్న వాళ్ళకే సడి చేసిరని అన్నారు. మేము ఇంత నిలదీసి అడిగినా కార్యదర్శి బాబు మాకు దగ్గర ఏం లేదు, ఉన్నదంతా మీ గ్రామ రాజకీయ నాయకులే, ఇది రాజకీయమే జరిగింది అని, రాజకీయ జరిగింది, మా సంస్థలో మాకేం లేదు, మీరు ఊరు ప్రజలు ఎట్లా రాసిస్తే మేము ఒకే చేస్తామన్న ఆ మాట ఏమో మేడం గారు చెప్పబట్టింది, మా కార్యదర్శి మేడం గారు.
వాళ్ళే రాసుకున్నారు.
సరే నిన్న మొన్న కూడా అడిగినాము, అన్ని పరిస్థితులు ఉన్నాయి, వెనకబడ్డ కుటుంబాలకు మాత్రం న్యాయం చేసే ఏర్పాటు మాత్రం దయచేసి చేసే కోరుతున్నాం మేము. మాకేం గొడవలు జగడాలు సమస్య ఏం లేదు, కానీ అంతా ఉన్నదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలే, వాళ్ళే నాయకులని, వాళ్ళే సమస్యలని వాళ్ళే ఎత్తుకొని వాళ్ళ వల్లే నడిపించుకునే ఏర్పాటు చేసుకుంటాం.
ఇబ్బంది పెడతారు.
దయచేసి మాత్రం ఇక
ఇద్దరిది, నా ఇద్దరు కొడుకులు.
మొత్తం ఆ రేకులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
మొన్న వాన వస్తే ఏమైనా ఇస్తే.
वो हमारी लगा रहे हैं।
झाडू बसाय.